మన సభాధ్యక్షులు మురళి గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కరుణాకర్ రెడ్డి గారు, మురళి సిపిఐ జిల్లా నాయకులు మురళి గారు, అంజయ్య గారు, మన దామోదర్ గారు, అట్లాగే సుబ్రహ్మణ్యం గారు, బాలసుబ్రహ్మణ్యం గారు, మాజీ ఎమ్మెల్సీ, అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఈరోజు ఒక విషాదకరమైనటువంటి పరిస్థితుల్లో మనం ఈ సంతాప సభను నిర్వహించుకుంటున్నాం. మురళి చెప్పినట్లుగా దేశ రాజకీయాల్లో ఒక వేగు చుక్క sitaram yechury. ఈరోజు దేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల్లో విలువలు కలిగిన రాజకీయ నాయకుడు ఎవరు అని అంటే నెంబర్ 1 sitaram yechury అని చెప్పుకోవచ్చు. దేశ రాజకీయాలు ఈరోజు విలువలు తరిగిపోతున్నటువంటి పరిస్థితుల్లో రాజకీయం అంటే అంతేకాదు, ఆయన దేశ రాజకీయ నాయకుల్లో మేధావిత్వం కలిగిన రాజకీయ నాయకుడు అని అంటే నెంబర్ 1 sitaram yechury అని చెప్పుకోవచ్చు. పెద్ద పెద్ద నాయకులు, గుర్తింపు కలిగిన వాళ్ళు, మాట్లాడగలిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ తను స్వతహాగా అధ్యయనం చేసి ఏ సమస్యనైనా సమగ్రంగా చెప్పగలిగి విశ్లేషించగలిగినటువంటి నేత, ఒక రాజకీయ నాయకుడు. విశ్లేషకులు లేదా ఇతరులు చాలామంది ఉన్నారు, మేధావులకేం కొరత లేదు భారతదేశంలో. కానీ రాజకీయ నాయకుల్లో స్వతహాగా మేధావిత్వం కలిగినటువంటి రాజకీయ నాయకుడిగా మనం sitaram yechuryని చెప్పుకోవచ్చు. ఇప్పుడు కాదు, ఇప్పుడు చెప్పారు, విద్యార్థి ఉద్యమాల్లో అధ్యయనం పోరాటం అనే నినాదంతో ఎస్ఎఫ్ఐ ప్రారంభమైంది. అధ్యయనం అనేది ఏదో మాట వరుసకి ఇచ్చే నినాదం కాదు, బాగా చదవగలిగిన వాడే దేశం కోసం నిలబడి పోరాడగలడు అని ఆచరణలో చేసి చూపించి నిరూపించినటువంటి నేత sitaram yechury. 10th class నుంచే ఇప్పటికి కూడా అశేషమైనటువంటి పరిజ్ఞానం అయింది, అపారమైనటువంటి జ్ఞాపకశక్తి, ఏకసంధాగ్రాహ్యం చెప్పుకోవచ్చు. అట్లాగే విశ్లేషణ శక్తి ఉన్నది. ఇదంతా ఎక్కడి నుంచి వచ్చిందని అంటే ఆయనకున్న మేధస్సు అంతా పదును బట్టి దేశ రాజకీయాలకు ఉపయోగపడే విధంగా ఆయనకు తోడ్పడినటువంటి అంశం ఆయన మార్క్సిజాన్ని నమ్మటం. ఆ మార్క్సిస్ట్ సిద్ధాంతాన్ని ఆయన నమ్మకుండా ఉండుంటే ఆయన కూడా నలుగురిలో ఒకడు అయ్యి ఉండేవాడు బహుశా. చాలా దేశాల్లో కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఆయన దగ్గరకు వచ్చి సమాలోచనలు చేసి ఆయన అభిప్రాయాలు, సలహాలు, సూచనలు తీసుకున్నటువంటిది నాకు తెలుసు వ్యక్తిగతంగా కూడా. కాబట్టి ఆ రకమైనటువంటి గుర్తింపు కూడా అంతర్జాతీయ స్థాయిలో ఆయనకి ఉన్నది. ఆ రకంగా చూసుకున్నప్పుడు అనేక కోణాల్లో ఆయన ఒక విశిష్టమైనటువంటి కమ్యూనిస్టు, భారతదేశ ప్రజలు గర్వించదగినటువంటి పుత్రుడు, భారతమాత పుత్రుడు ఆయన అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఆయన మరణం అకాల మరణం, ఇది ఎవరు ఊహించింది కాదు. 3 రోజుల ముందు దాకా ఆయన మరలా క్షేమంగా తిరిగి ఆసుపత్రి నుంచి వస్తారు అని ఆశతో ఉన్నాం.
ఇక ఆఖరికి ఆ ఇన్ఫెక్షన్ లంగ్స్ నుంచి బ్లడ్లోకి, తర్వాత కిడ్నీస్కి, మొత్తం ఆర్గాన్స్కి పెట్టి ఇంకా ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా అసంభవం అని అనుకున్న తర్వాత ఇక మనం ఆయన తుది శ్వాస మనం ఆ వార్త వినాల్సినటువంటి, ఆ దుర్వార్త వినాల్సిన పరిస్థితి ఏర్పడింది. 72 సంవత్సరాల వయసు అంటే రాజకీయాల్లో అదే ముసలితనం కాదు, వార్ధక్యం కాదు. ఆయనతో వ్యక్తిగతమైనటువంటి సంబంధం కూడా నాకు ఉన్నది. నేను మొట్టమొదటిసారి ఆయన 1977లో ఎమర్జెన్సీ అవటంతో జాతీయ స్థాయిలో ఒక విద్యా సదస్సు ఢిల్లీలో జరిగింది. నేను కావల్లో చదువుతున్నాను అప్పుడు. అక్కడి నుంచి మొత్తం నెల్లూరు జిల్లా నుంచి ఒక 5గురు వెళ్ళాం. అందులో నేను ఒకడిని. మొదటిసారి ఢిల్లీ ఒక తెలుగువాడు ఢిల్లీలో జేఎన్ యూనివర్సిటీకి ప్రెసిడెంట్గా ఉండి నాయకత్వం వహిస్తున్నాడు, ఎస్ఎఫ్ఐ అఖిల భారత నాయకుడిగా ఉన్నాడు అని తెలిసి ఆ రోజు చాలా సంతోషపడ్డాం, ఆశ్చర్యపోయాం కూడా. ఆయనతో షేక్ హ్యాండ్ ఇచ్చి మాట్లాడటం చాలా గొప్పగా భావించాం. కానీ ఆయన మళ్ళీ అందరిలాగానే మామూలుగా జేఎన్యూలో కల్చర్ ఉంటుంది కదా, అట్లా ఒక మధ్యతరగతి మేధావి కుటుంబంలో, పెద్ద ఉన్నతమైన మధ్యతరగతి మేధావిత్వ కుటుంబంలో పుట్టినటువంటి ఆయన సాధారణ కార్యకర్తలతో కూడా కలిసిపోగలిగినటువంటి స్థితిలోకి ఆయన ఆ రకంగా డి క్లాస్ అయ్యాడు. చాలామంది చెప్పుండి, మన పేపర్లో కూడా మీరు చదివి ఉంటారు. వాళ్ళు మామ మోహన్ కంద మన రాష్ట్రానికి ప్రధాన కార్యదర్శి, అంటే చీఫ్ సెక్రటరీ. వాళ్ళ అమ్మమ్మ ఆయన దగ్గరకు పంపించింది, నువ్వు ఆయన మార్చురా కమ్యూనిస్ట్ అవుతున్నాడు అని చెప్పని. అంటే ఒక వారం రోజులు 10 రోజులు అయిన తర్వాత నేను అతను మార్చడం కాదు, వాడే నన్ను మార్చేటట్టున్నాడు అని చెప్పి ఆయన వెనక్కి పంపించేశాడు. మోహన్ కంద లాంటి మేధావి కూడా. తర్వాత వాళ్ళ అమ్మమ్మకి కుదరదని సుందరయ్య గారి దగ్గరికి వెళ్ళింది, మా వాడిని మాకు ఇచ్చేయండి అని. ఇలాంటి వాడిని నాకు ఒకడిని ఇవ్వండి, నేను మీ వాడిని ఇచ్చేస్తానని చెప్పి ఆయన ఎదురు వచ్చేటంతో అప్పుడు ఆమెకు అర్థమైంది, ఇతను దేశ రాజకీయాల్లో పనికొచ్చేటువంటి వాడు, ఇక మనం వదులుకోవడం మంచిదని చెప్పాను. అంటే ఎవరు వాళ్ళ బిడ్డను ఎదుర్కోరు. ఐఏఎస్ ఐపీఎస్ చేసి ఉన్నత స్థాయిలో పై స్థాయికి తీసుకెళ్లాలనే కెరీర్ పరంగా ఆలోచిస్తారు. అటువంటి ఏమీ లేకుండా నిస్వార్థంగా రాజకీయాలకు అంకితమైనటువంటి వ్యక్తి. 1985 నుంచి నాకు ఆయనతో ప్రత్యేక పరిచయం ఉంది. యువజన విద్యార్థి ఉద్యమాల ద్వారా సాహచర్యంలో కలిసిమెలిసి పనిచేసినటువంటి అవకాశం దొరికింది. అందువల్ల నాకు బాగా తెలుసు ఆయనలో ఉన్న క్వాలిటీస్, ఆయనలో ఉన్నటువంటి నైపుణ్యం అన్నీ కూడా ప్రత్యక్షంగా చూసిన వాడిని కాబట్టి నాకు తెలుసు. అందువల్ల అలాంటి వాడిని ఈరోజు కోల్పోవటం అనేది కమ్యూనిస్టు ఉద్యమానికి, వామపక్ష ఉద్యమానికి, లౌకిక ఉద్యమానికి, దేశ రాజకీయాలకు కూడా, జాతీయ రాజకీయాలకు కూడా తేరినటువంటి లోటు. ఈరోజు అనేక మంది పెద్దలు వేదిక మీద ఉన్నారు. ఎక్కువ సమయం తీసుకొని వాళ్ళందరూ కూడా వారి అభిప్రాయాలు అది చెప్తారు కాబట్టి కొద్ది మాటలే నేను వారి గురించి చెప్పదలిచాను. ఆయన మార్క్సిస్టు సిద్ధాంతంలో భారతదేశ రాజకీయాలని, ఇప్పుడు మార్క్సిజం అనే సిద్ధాంతం అందరూ చాలామంది కమ్యూనిస్ట్, సిపిఎంఏ కాదు సిపిఐ అందరూ ఉంటుంది. కానీ ఈ దేశ పరిస్థితులకి నిర్దిష్టంగా అప్లై చేసి ఆయన ఒక ఎకనామిస్టు, ఎకనామిక్స్లో పిహెచ్డి డిగ్రీ తీసుకోకపోయినా ఉద్యమాలు ఎమర్జెన్సీ దీనివల్ల తీసుకోలేకపోయినా ఆయన రాసిన గ్రంథాల మీద ఈరోజు పిహెచ్డీలు చేయొచ్చు. ఆ రకమైనటువంటి విశ్లేషణలు చేశారు. పార్టీలో అనేక డాక్యుమెంట్స్, సిద్ధాంతపరమైన డాక్యుమెంట్స్ని రూపొందించడంలో ఆయనది కీలకమైన పాత్ర. మాకినేని బసవపున్నయ్య గారు తర్వాత ఆ రకంగా పార్టీలో ఈ సిద్ధాంత పత్రాలు తయారు చేయడంలో ఆయన దిట్ట ఉన్నాడు. ఇతరులను కన్విన్స్ చేయడంలో కూడా దిట్ట. పరిస్థితులు చూసి లాజికల్గా, హేతుబద్ధంగా, తార్కికంగా చెప్పి ఇతరులను కన్విన్స్ చేసి తన వైపు అట్రాక్ట్ చేయటంలో, ఆకర్షించడంలో కూడా ఆయన దిట్ట. ఇప్పుడు ఢిల్లీలో చనిపోయినప్పుడు ఆయనకు నివాళులు అర్పించడానికి వచ్చినటువంటి మేధావులను చూస్తే మనకు అర్థమవుతుంది ఏ రకంగా ఢిల్లీ యూనివర్సిటీలో ఎస్ఎఫ్ఐ ఉద్యమాన్ని నామరూపాలు లేకుండా చేయాలని ఒకవైపు బీజేపీ, ఆర్ఎస్ఎస్ ప్రయత్నం చేస్తున్నటువంటి స్థితిలో ఈయన చనిపోయిన తర్వాత వాళ్ళు వైస్ ఛాన్సలర్తో సహా మొత్తం అక్కడ ఉన్నటువంటి టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ అంతా ఆయన అక్కడ నివాళులు అర్పించాలని తీసుకొని గౌరవించడం అనేది అది అసాధారణమైనటువంటి విషయం. ఒక అనివార్యం, గౌరవించకపోతే తాము నష్టపోతామని అనుకునేటువంటి పరిస్థితి వాళ్ళకి వచ్చింది. ఆయనకి ఆ గౌరవాన్ని ఇచ్చి తాము కూడా అందులో కొంత పుణ్యాన్ని పొందాలని చెప్పని అనుకున్నారు అక్కడ అధికార పక్షం వాళ్ళు. అది ఆయనకున్నటువంటి గొప్పతనం. కాబట్టి భారతదేశ రాజకీయాల్లో ఒక సైద్ధాంతికవేత్తగా ఆయన ఒక దిట్ట అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అలాగే సంకీర్ణ రాజకీయాలని నడిపించటంలో